రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది సినిమా. నవంబర్ ఒకటి నుంచి రెగ్యులర్ షోలు కూడా పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. ఇక తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా ప్రీమియర్లు పడ్డాయి. మంచి రెస్పాన్స్ సంపాదించుకుంది. ఈ సినిమా వసూళ్లు ఏ విధంగా ఉన్నాయి, మూడో వారం కూడా ఎలాంటి కలెక్షన్తో దూసుకువెళ్తుందో ఒకసారి చూద్దాం. ప్రీమియర్లో ఏకంగా ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు వచ్చాయంటూ నిర్మాణ సంస్థ కూడా సితారా అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసింది. మాస్ జాతర అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ధమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటున్నారు అభిమానులు. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడీలు ఉన్నారని పంచ్ డైలాగులతో అదరగొట్టారంటున్నారు. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు మంచి కలెక్షన్స్ వచ్చాయి. ఇరవై కోట్ల మేర తొలి రోజు కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు కలిపి పద్దెనిమిది కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. పదో రోజుకి ఈ సినిమా కలెక్షన్స్ రెండున్నర కోట్ల మధ్య అందుకుంది. ఇక పదకొండో రోజు, పన్నెండో రోజు మూడు కోట్ల రూపాయలు, పదమూడో రోజు, పద్నాలుగో రోజు ఈ సినిమాకి రెండు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఈ సినిమాకి పదహారో రోజు కలెక్షన్స్ పదిహేడో రోజు చూస్తే రెండు కోట్ల ఇరవై లక్షల మేర కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. అరవై నుంచి అరవై ఐదు కోట్ల మధ్య ఇప్పటికే ఈ సినిమా కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీకర్ స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా నిర్మించారు. స్టోరీ వైజ్ చూద్దాం. అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలని అక్కడ ఉండేటటువంటి శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేసి డబ్బు చేసుకుంటాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకొని ఈ దందా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే సమయంలో తప్పు చేసినటువంటి మినిస్టర్ కొడుకుపై చేయి చేసుకుంటాడు. దీంతో అతన్ని అడవివరం ట్రాన్స్ఫర్ చేస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత నవీన్ చంద్రకి రవితేజకి మధ్య అసలు ఏం జరిగింది, శివుడి దందాను లక్ష్మణ్ ఏ విధంగా అడ్డుకున్నాడని తెలియాలంటే వెండి తెరపై సినిమాని చూడాల్సిందే. ఆక్యుపెన్సీ ఓవర్సీస్లో ఇరవై రెండు శాతం కనిపిస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు శాతం అయితే ఈ సినిమాకి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. వచ్చే వారం చివరి వరకు థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉందంటున్నారు టాలీవుడ్ అనలిస్టులు.